అని కదా చెప్తోంది.
అవును.
ఇప్పుడు ఇందులో రైజ్ అవుతున్న పాయింట్ ఏంటి? మామూలుగా మనకి జిఎస్డిపి అంటే కేంద్రానికి సంబంధించిన టోటల్ లావాదేవీని జీడిపి అంటాం. గ్రోత్ డిక్లేర్ చేసేది అదే కదా జీడిపి.
ఆ! అవును. హ్మ్.
రాష్ట్రాల్లో జిఎస్డిపి అంటారు దాన్ని.
హ్మ్.
ఈ జిఎస్డిపిలో ఎంతైతే ఉంటుందో దాంట్లో 3% అప్పు తీసుకోవచ్చు మనం యాజ్ పర్ నామ్స్.
హ్మ్.
జిఎస్డిపి ఎంత ఉంటుందో అంటే 12 లక్షల కోట్లు అనుకోండి, 3% 12 మూళ్ళు 36,000 కోట్లు తీసుకోవచ్చు. 10 లక్షల కోట్లు 30,000 తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
15 లక్షల కోట్లు అప్పుడు 45,000 తీసుకోవచ్చు. ఇది లెక్క.
హ్మ్.
మనకి దేశానికి సంబంధించినటువంటి జీడిపి వచ్చేటప్పటికి $4 ట్రిలియన్కి ఇంకా వెళ్ళలేదు, 3.5, 3.58 ఆ రేంజ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
మనం 4th ప్లేస్లో ఉన్నాం ఇప్పుడు. జర్మనీ పక్కన ఉన్నాం, జపాన్ని దాటేసి వెనక్కి వచ్చే పైకి వెళ్ళిపోయాం మనం.
హ్మ్.
అక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి ఈ జిఎస్డిపిది వచ్చేటప్పటికి దీంట్లో అప్పుని ఇలా తీసుకోవాలి.
హ్మ్.
అయితే ఈ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఇందులో చెప్పబడేటటువంటిది ఏంటి, ఈ మనకి ఈ ఎఫ్ఆర్బిఎం నిబంధనల ప్రకారం అప్పు తీసుకునేటప్పుడు మన ఇప్పుడు చెప్పుకున్నట్టు 30,000 కోట్లు 35,000 కోట్లు మనకు తీసుకునే హక్కు ఉంది. ఇది మన సార్వభౌమాధికారం.
హ్మ్.